ఎప్పుడు ఏం ఛాలెంజ్ చేస్తున్నారు ఇద్దరు?
అన్నం బువ్వ.
బువ్వ ఛాలెంజ్ చేస్తురట. థమ్స్ అప్ దాంతో మెల్లగా తినాలి. రే అన్నం తిన ముందు తింటావు తాగుతావు మైండ్ మంది అయిపోతే నువ్వు విషు అన్న ఓడిపోతే ఏం చేస్తావురా?
అయ్యా అవును, అది ఉప్పు ఉప్పు ఏదో అన్నారు. ఉప్పు.
ఉప్పు అంట.
అయ్యా రప్ప రప్ప తింటుండే.
అవును మరి ఆన్ ఇష్టము. నువ్వు మెల్ల, నువ్వు ఇంట్లో ఎట్లా ఓడిపోతావు? నువ్వు గంట సేపు 2 గంటలు తింటావా అన్నం? వేస్టే పెట్టినావు అంత పందెం నువ్వు.
తింటే నేను రప్ప రప్ప 2 నిమిషాలు
పోయి పోయి వానితోటే పెట్టుకున్నా అన్నం గురించి విషుగా. ఏం మాట్లాడుకుంటే తినుండే, అట్లా చీటింగ్ చేయొద్దు విషు.
ఎవరు ఆయననే రప్ప రప్ప తింటుండే.
నువ్వే.
నేను
డేవిడ్ గారు డోరేమాన్ పెట్టుకొని గంట సేపు తింటాడు. ఇప్పుడు పోటీ కోసమని ఇప్పుడు ఎట్లా తింటున్నావు? అందరికంటే లాస్ట్ వాడే తింటాడు అసలు ఇంట్లో.
నాకే కొంచెం
ఇద్దరు సేమ్ వేసిన, ఎక్కువ వేయకుండా. తమ్ముడికి ఎక్కువ పడ్డది ఇంకా నీకంటే.
చూడవా ఎక్కువ.
ఇష్యూ నోట్లే మాటలు వస్తలేవు. ముగ్గురం ఛాలెంజ్ చేద్దామన్నాడు, కానీ నేను చేయను అన్నం ఛాలెంజ్ అంటే వాళ్ళిద్దరు చెప్తున్నారు.
తినాలి.
మెల్ల మెల్ల తినండి. ఛాలెంజ్ లెక్కనే ఉండాలి కానీ అంత ఫాస్ట్ తినొద్దు డాడీ, మాట్లాడుకుంటూ తినాలి.
మాట్లాడుకుంటున్నా ఏంటిరా?
నువ్వు మాట్లాడినట్టు తిన్నట్టు లేదురా, దెబ్బ దెబ్బ కలిపి దెబ్బ దెబ్బ నోట్లో పట్టుకున్నట్టు ఉంది. తమ్ముడు డీసెంట్గా తింటున్నావు. ఏం మాటలు రాను లెక్క కాదు విషు. డాడీ ఇప్పుడే కదరా సైకిల్ బాగా వేయించుకొని వచ్చింది, ఇప్పుడే చైన్ ఎట్లా తెగ్గొట్టినవరా నాకు అర్థమయ్యట్లేదు. ఇప్పుడైనా పాపం మధ్యాహ్నం అంతా ఎర్రటి ఎండలు నిలబడి సైకిల్ చేపిస్తే అటు పోయి ఇటు వచ్చి సైకిల్ తెంపిండు, చైన్ తెంపిండు.
అన్నీ చేస్తాను.
ఉప్పు వేసుకుంటాడు విషుగా నాకు తెలిసి. ఏం కావాలరా నీకు?
నాకే విశ్వా గెలిచిండు.
ఏం కావాలి? నువ్వు ఎవరికి ఓటు? ఎవరికి రా? ఇద్దరు విష్ బావ వెళ్తారా డేవిడ్ బావ వెళ్తారా?
విశ్వబావా.
విష్ బావకా? సరే.
మనం ఓడిపోవద్దు, గుర్తు పెట్టుకో. ఎంత కారం ఉన్నా తినాలి.
అంతే, ఇద్దరు తోడు దొంగలే కదా.
కారం పోయి ఇంత వేసినా మనం మింగాలి, ఓడిపోవద్దు. కారం తర్వాత చూసుకోవాలి అని.
ఏ దేవి, ఇద్దరు గట్ల వేయొద్దు. నువ్వు మొన్న కూడా అట్లనే వేసినావురా థమ్స్ అప్ విషయంలో, వాని విషయంలో. ఇద్దరు సేమ్ వేసినా నేను ఎవరికి ఎక్కువ వేయలే, ఎవరికి తక్కువ వేయదు.
అది కొంచెం దెబ్బ పైన.
ఆయన డేవిడ్ బాబు గ్రేటే. ఇక మెల్ల తింటాడు కానీ పోటీ కోసం దెబ్బ దెబ్బ తింటాడు ఇప్పుడు.
ఇట్లా ఇట్లా కూర్చున్న బదులు తప్ప అంటే దెబ్బ పైన ఫస్ట్ అయిపోయా. Game over. విశ్వ గెలిచిండు. జనాకు.
ఏం చూస్తున్నావు విషు?
విశ్వ అయిపోతుంది. కమాన్ కమాన్. మెల్ల తింటావు. ఒకటే బుక్ అయిపోయా.
అయిపోయింది దేవుడిగా వాడి అన్నం అయిపోయింది ఎప్పుడో.
గెలిచిండు విశ్వ, గెలిచిండు.
అట్లయినా అయిపోయింది కదా.
గెలిచిండు గెలిచిండు విశ్వ.
మొన్న అన్నందని గ్లాసులో ఎంత సీసా సంచాలు తాగిన.
సంచ తాగిన.
అక్క నోట్ల పిచ్చి పచ్చిమిర్చి పెట్టిన.
పచ్చిమిర్చి విషుగా గింత గాడిదెత్తి పెరిగి ఏ నత్తి మాట్లాడతాడు అంతా.
మీరు ఓడిపోయారు మరి పచ్చిమిర్చి అలా కారం తట్టుకోలే ఇంకా. మరి అవును వచ్చేలోపే మీరు అది మిరపకాయ నోట్లో పెట్టుకుని అనుకుండు స్టార్ట్ చేసింది.
తిను ముక్కలు. అది బొక్కనా?
గెలిచిండు.
మెల్లగా తాగు.
బావా.
ఏ ఆగాలరా, మెల్ల మెల్ల తాగుతారు, మాట్లాడుకుంటూ తాగుతారు. రైట్ ఉంది కడుపు.
ఓడిపోయి.
ఊడిపోతూ ఉప్పు ఏ గంటగాడ మారా వాడి నోట్లకి.
అదే మరి.
వద్దు వద్దు. ఓ గంత ఒత్తురా, కక్కుకుంటాడు. వెనక వెనక.
ఓడిపోయిండు, నేను గెలిచిన. ఉప్పు ఇప్పుడు ఉప్పు పెడుతుండు, తింటుండు. ఏ, నువ్వు మొత్తం ఒకటేసారి వేసుకో, నాకుతుండే.
వాడి ఇష్టం తీరాదు పాప, ఉప్పు తిన్నుడు ఎట్లా?
తొండ తొండ ఆడుతుండు మెల్లగా.
నువ్వా?
నువ్వు.
నేను కొంచెం వేసేది ఎదురు కొడతాను.
రే, కొంచెం వేసిన అంటావేంద్రా? మంచిగా వేసిన, ఇద్దరికి సేమే. తీయముందా విషయం ఉప్పు డేవిడ్?
అరే.
నీకేమైతుందిరా?
పేపర్ నుంచి రాకు, ఇస్తావా?
దా.
నువ్వు.
పేపర్లు ఇద్దురా.
అయిపోయిందా?
గారగానే
జల్లి రా.
ఎందుకు?
దా.
ఎందుకు చెప్పు.
వాడు ఊరుకోడాడు అసలు.
అది చైన్ చెప్పు.